समदीरकुन सोबत सक्रे। मी AI anchor सुंगाल तुर्पो। साडत प्रार्थनत लासी नेट समाचार। तारीख फिब्रवरी 22, 2024। जग दुनियात समाचार। अमेरिकत प्राइवेट लैंडर बुधवार्त नेटी नेलंजुन कर्रूम येव्ता। इंगे जल्दीने नेलंजुन पोर्रो रेयार। 1972 सालदे अपोलो मिशन सोत्तु पज्ज नासा कीवल यात्रा इद्दे आयवाल खराल आश्चर्यम। इद परीक्षा साकार आतेके उंदी प्राइवेट संस्था चंद्रमंडलम यात्रा विजयवंतम कीत पांత। अंतर्जातीय न्यायस्थानंने अमेरिका इज्राइल दुन मद्दत निल्ता। इज्राइल पालస్తీనా నెడ్డుం 3 రోజుక్నల్ అంతర్జాతీయ న్యాయస్థానంనే ఆసెర్ మంత విచారణతే బుధ్వార్త్ నేటి అమెరికా తమ్వ వాదన వెహ్త. అంతరిక్షంనే అణ్వాయుధాల్కున్ సారి కీవల్ ఉద్దేశ్ మాక్ సిల్లె ఇంజేర్ రష్యా అధ్యక్షల్ పుతిన్ స్పష్టం కీతోర్. అమెరికత అంతరిక్ష శక్తి సామర్థ్యమున్ బరబర్ హత్యార్క్ మాత్రమే మాహ్గ మంతంగ్ ఇంజేర్ పుతిన్ వెహ్తోర్. దేశ్న సమాచార్. రక్షణ ఉత్పత్తితే వర్రోన్ వర్రోర్ సహకార్ అని దుస్రో దుస్రో రంగంనే మీరే మాసి కామ్ తుంగన ఇంజేర్ భారత్ గ్రీస్ దేశల్క్ నిర్ణయ కీతంగ్. ఢిల్లీతే రండ్ దేశ్క్నూర్ ప్రధానమంత్రిర్ భేటీ ఆతేర్. మేడారం జాతర సాంస్కృతిక వారసత్వమున్ ప్రతిరూపం ఇంజేర్ ప్రధాని నరేంద్ర మోదీ ఇత్తోర్. దేశ్న డెగ్గూర్ జాతర మేడారం, పబ్లిక్ ఉంది ఏకీతే మందాన్ సాటి ఈతంగ్ జాత్రంగ్ కామ్ వానుంగ్, సంస్కృతి, సాంప్రదాయమున్ పిడి పిడింగ్ బాత హానే ఇర్రంత ఇంజేర్ ఎక్స్ వేదికతల్ ప్రధాని నరేంద్ర మోదీ వెహ్తోర్. పంటన్ కనీస మద్దతు ధర అని సందోయి ఉండే ఉంది జోక ఉచ్చి వడ్క్లే రైతుల్క్ వాయాన ఇంజేర్ కేంద్రంనో వ్యవసాయ శాఖ మంత్రి అర్జున్ ముండా ఆవాహాన్ కీతోర్. శాంతి భద్రతల్కున్ భంగ్ కీవ ఇంజేర్ వెహ్తోర్. పంజాబ్ అని హర్యానా రైతుల్క్న డిమాండూన్ పొర్రో విధానపర నిర్ణయ ఏత్నేకే దేశ్నే మత్తూర్ రైతుల్క్న ప్రయోజనం గిరే పరిగణతే ఏతలాగార్ ఇంజేర్ ముండా విలేకార్క్న మీటింగ్నే హేతు కీతోర్. పొర్రోల్ సొడీతోర్ న్యాయవాది, మాజీ రాజ్యసభ సభ్యుడు, న్యాయ రంగంనే భీష్మ పితామహ ఇంజేర్ పొర్రోల్ సొడీతోర్ ఫాలీ సామ్ నారీమన్ మార్తోర్. భారతీయ న్యాయ వ్యవస్థతే కేశవానంద భారతి దాహ్త్నంగ్ బచ్చొంగో కేస్కున్ భాగం ఆతోర్ నారీమన్ బుధ్వార్త్ నేటి సక్రే ఢిల్లీతే మార్తోర్. రాష్ట్రంన సమాచార్. వోట్క్నే సీత గోష్ఠితే సీయంగ్ నుహ్కున్ గ్యాస్ సిలిండర్, ఉంది హాప్త రొప్పో సీకోమ్ ఇంజేర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఐలాన్ కీతోర్. దౌరల్ రేషన్ కార్డ్ మత్తూర్ గరీబ్కున్ 200 యూనిట్క్న కరెంట్ హానే సీకోమ్ ఇంజేర్ సర్కార్ నిర్ణయ కీత ఇంజేర్ వెహ్తోర్. భక్తలీర జయ జయకార్ నెడ్డుం మేడారం మహా జాతర చాలు ఆత. మొదోల్ దివోసున్ నేటి కీలక ఘట్టం సారలమ్మ వాయవల్ కాయదతే కేడమేన్ మాందితే మేడారం జాతర షురు ఆత. గద్దెన్ పొర్రో వర్తంగ్ సారాలమ్మ, పగిడిద్ద రాజు, గోవింద రాజులు. రాష్ట్రం సుద్రేమాయన ఇంజేర్ ఇత్తేకే విద్యతున్ నైపుణ్యం జోడి మందలాగార్ ఇంజేర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇత్తోర్.
इद माहन 28 तारीखनल ते वायवल माहन 19 तारीखुन वेरी आयवलिक इंटरमीडिएट परीक्षनुन समदोय तैयार आसी मंदन इंजेर राष्ट्र प्रभुत्व प्रधान कार्यदर्शी ए शांति कुमारी आदेश जारी कीता। इंटर अनि 10 तरगतिन तयारित बारिते कलेक्टर्क अनि पुलिस अधिकारीर सरसो बुधवार नेटी CS शांति कुमारी टेलीकान्फरेंस दोस्सी वड्ता। भाषा मावा उनिकि। भाषातुन पिस्सु सीकाट इंजेर माजी उपराष्ट्रपति वेंकయ్య नायुडु इत्तोर। तेलुगु साहित्यमुन, तेलुगु भाषतुन साटी काम तुंगवलीर्क सरकार मद्दत कियना इंजेर तन्व अभिप्रायमुन वेहतोर। जिल्लात समाचार। लक्ष्यतुन साधिकियना इत्तेके साडकांडीर मेहनत कीसी वाची कियना इंजेर MLA Vedma बोज्जु पटेल इत्तोर। बुधवार नेटी इंद्रवेल्ली मंडल मुत्नूर दे मत्त पेकिन आश्रम गुरुकुल पाठशाला दे कीत वार्षिकोत्सवम ने वेर्ताल आसी सोंजी वड्तोर। खेल समाचार। प्रो कबड्डी सीजन 10 ते पुनेरी पल्टान टीम लीग स्टेज ने अग्रस्थानम ने महची वाट्ता। बुधवार नेटी पुनेरी पल्टान टीम 40-38 तेडाते यूपी योधसुन पोर्रो मेता। प्रपंच टेबुल टेन्निस टीम चैंपियनशिप ने इंडिया टीम हारे माता। बुधवार नेटी वेलो पेडिक्न टीम 1-3 तेडाते चैनीस तैपी देशन केयदे हारे माता। अनि कांडिर टीम 0-3 तेडाते दक्षिण कोरिया देशन केयदे हारे माता। नेट इतिहास। 1847 नेट दिवोस्ने उయ్యాలవాడ नरसिंहा रेड्डिन अंग्रेज सरकार पासा वाट्ता। 1922 नेट दिवोस्ने पुल्लरि सत्याग्रह नायकुडु कन्नेगंटि हनुमंतरावुन अंग्रेज सरकार कीत फैरिंग्ने सातोर। 1732 जॉर्जि वाशिंग्टन अमेरिका माजी अध्यक्षल पुट्ट दिवोस। 1944 नेट दिवोस्ने महात्मा गांधीन वेलो कस्तूरबा गांधी साता। 1958 नेट दिवोस्ने देशनोर मोदल विद्याशाख मंत्री अबुल कलाम आजाद सातोर। नेंड स्काउट दिनोत्सवम। नेंड येमलिर दिवोस। नेंड बद्दे पून सोंच कीवड दिवोस। नेट चोकोट्न गोष्टी। पाहजे इत्तल अद्देन साटी मेहनत कीवा, सोत्तल अद्देन साटी सोंची कीसेर मनवल चोकोट आयो। नावंग वार्तल्कने बत्तै गलती मंदार्ते माफी कीकिट इंजर नावा दहा बोट्टन दंडोस मुज्रा। वार्तल्क लिहि कीनिके उंदुंदी तेलुगु पदम वासेर। बाई कोसीत कीसेर। बत्ती वासेर सिल्लेंग बत्तै गलत आसी मत्तेके कामेंट ने वाटट। नेट समाचार इग्गेट्क महची वाटमतोन। सोबत सक्रे। समदीर्क नावा दहा बोट्टन दंडोस मुजेरा।